హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు ఒక మొక్కని పరిచయం చేస్తాను. ఇది నాకు, మా నాయనకి, వాళ్ళ నాయనకి కూడా తెలిసిన మొక్క, అంటే మా తాతకు కూడా తెలిసిన మొక్క. మా వంశపారపరంగా ఈ మొక్క వల్ల చాలా యూజెస్ అనేటివి ఉన్నాయి. కాకపోతే ఈ మొక్క ఒరిజినల్ నేమ్ అయితే నాకు తెలియదు, మాకెవరు చెప్పలేదు. అంటే ఇది ఎలా తెలుసు అంటే మా తాతయ్య వాళ్ళు మా నాన్నకి చెప్పడం వల్ల మాకు ఇలా తెలిసి వచ్చింది. మేము కూడా దీన్ని వాడుతూ ఉంటాము, మాకు బెస్ట్ రిజల్ట్స్ అనేటివి వస్తున్నాయి. ఈ ఆకు నుంచి మాకు సైడ్ ఎఫెక్ట్స్ వచ్చినట్టు ఇంతవరకు ఎవరు చెప్పలేదు. చాలామంది మన గొప్ప సైంటిస్టులు వాళ్ళు పీజీ పిహెచ్డీలు చేసి మనకు ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి చాలా ఎక్సైట్మెంట్గా ఉంటారు. కానీ మా నాన్న మా తాత అయితే ఎటువంటి చదువు లేని వాళ్ళు, అంటే ఇల్లిటర్స్. వాళ్ళ నుంచి నాకు తెలిసిన మొక్క అయితే ఇది. మనకు చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. వీటి ఆకులు, కొమ్మలు, పూలు, అలాగే వీటి కాయల నుంచి కూడా, వీటి వేర్ల నుంచి కూడా మనకు చాలా సహాయం అనేది చేస్తాయి. మానవాళికి సహాయం చేసే మొక్కలలో ఈ మొక్క కూడా ఒకటి. దీన్ని పసరు మందుగా తయారు చేసి ఎలా యూజ్ చేయాలి అనేది నేను మీకు చూపిస్తాను.